జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము నూట ఇరవై రెండు శ్రీమన్నారాయణుడు దేవతలకు ఋషులకు చెప్పిన ఇతివృత్తము. తానే యజ్ఞము, తానే సృష్టి, తానే పరిపాలన, తానే యజ్ఞయాగ రక్షకుడు, తానే ధర్మ స్థిరీకరణ చేయువాడు, తానే జ్ఞానాన్ని పంచి ఇచ్చేవాడు అని శ్రీమన్నారాయణుడు దేవతలకు సర్వ ఋషీశ్వరులకు చెబుతున్నారు. ఈ విషయాన్ని ధర్మరాజుకు చెబుతున్నాడు పండితుడైన భీష్మాచార్యుల వారు అని రాజుకు చెబుతున్నాడు వైశంపాయనుల వారు. ధర్మరాజా, ముక్తి అనేది అతి పెద్ద గొప్ప స్థాయి. దానిని పొందటానికి చాలామంది చాలా విధాలుగా కృషి చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది భౌతిక విషయాలపై శ్రద్ధ వహిస్తారు. దేవతలు కూడా మోక్ష మార్గాన్ని ఆచరించకుండా యజ్ఞ పురోడాశయాన్ని తినడానికే ఆసక్తి చూపుతారు. ధర్మరాజా వినుము, వ్యాస మహానుభావుడు నిర్మల తపస్వి, నిర్మల జ్ఞాని. అతడు శ్రీహరి అంశ. అతడు వేదరాశిని నాలుగు భాగములుగా విభజించాడు. ఐదవ భాగంగా మహాభారతాన్ని రచించారు. ఈ విషయము ఇంకా జరగవలసి ఉన్నది. వ్యాస మహానుభావుడిని అతని శిష్యులు నలుగురు ఇలా ప్రశ్నిస్తూ ఉన్నారు అని వైశంపాయనుల వారు చెప్తున్నారు జనమేజయునికి. సుమంతుడు, పైలుడు, జైమిని మరియు నేను అనగా వైశంపాయనుల వారు మా గురువు గారికి అంటే వ్యాస భగవానుల వారికి నమస్కరించి అడుగుగా మాకు సమాధానంగా వ్యాస భగవానుల వారు ఇలా చెప్తున్నారు. నా శిష్య రత్నములారా, మీ నలుగురు నాకు పరమ ప్రియము. నా విషయం గురించి చెప్తాను వినండి. నేను భూత భవిష్యత్ వర్తమానములను తెలుసుకొనగోరి క్షీర సముద్ర తీరంలో తీవ్రమైన తపస్సును నారాయణుని ఉద్దేశించి చేశాను. నారాయణుడు నాకు ప్రత్యక్షమై నేను కోరినటువంటి ఆ కోరికను, అంటే రాబోయే కాలాన్ని, నడుస్తున్న కాలాన్ని, జరిగిపోయిన కాలాన్ని కూడా నేను చూడగలిగే స్థితిని కలిగి ఆ శక్తి నాకు ఆ నారాయణుడు ప్రసాదించాడు. అట్టి ఆ దివ్య జ్ఞానాన్ని నాకు ఇచ్చినటువంటి వాడు ఆ శ్రీమన్నారాయణుడే. అట్టి జ్ఞానాన్ని నాకు నారాయణుడు ఇచ్చాడు కనుకనే నేను సృష్టి ఆది యందు బ్రహ్మదేవుడు జననము, బ్రహ్మదేవుడు ఎలా ఈ చరాచరములను సృష్టించాడు అనేది కూడా నేను చూడగలుగుతున్నాను.
చూస్తూ చెప్తున్నాను, వినండి. ఒకనాడు బ్రహ్మదేవుడిని సూర్యుడు ఆదిగా గల ఇతర దేవతలంతా కలిసి ప్రార్థిస్తూ, బ్రహ్మదేవ, మమ్మల్ని సృష్టించారు మీరు, మాకు కర్తవ్యం ఏమిటో బోధించండి అని అడిగారు. అనగా బ్రహ్మదేవుడు వారిపై కరుణ చూపించి, ఇదే కోరిక నాలో కూడా జనించింది, కానీ నేను మీకు విధి నిర్వహణ గురించి చెప్పలేను గనుక మనందరము కలిసి క్షీర సముద్రంలో ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుని వెళ్ళి ప్రార్థిద్దాం అని అని బ్రహ్మదేవుడు ఆ సర్వదేవతలను తీసుకొని ఆ క్షీర సముద్రానికి వెళ్ళి ఆ శ్రీమన్నారాయణుని ప్రార్థించారు. ఇలా వేల సంవత్సరములు ఆ శ్రీమన్నారాయణుని ప్రార్థిస్తూ తపస్సు చేశారు దేవతలు, బ్రహ్మదేవుడు. అలా వేల సంవత్సరములు, కొన్ని వేల సంవత్సరములు దాటిన తరువాత ఆ బ్రహ్మదేవునికి దేవతలకు ఒక దివ్యవాణి వినిపించింది మధురంగా. ఓ దేవతలారా, మీరంతా ఈ బ్రహ్మదేవుడిని ముందుంచుకొని వచ్చి నా గురించి ప్రార్థన చేస్తున్నారు. మీరు వచ్చిన పని ఏమిటో నాకు తెలుసు. ఈ బ్రహ్మదేవుడు మీకందరికీ నాయకుడు. ఇతడే ముజ్జగాలకు సృష్టికర్త. అతడు మీకు ఏ విధిని నిర్ణయిస్తాడో ఆ విధిని మీరు సక్రమంగా నిర్వహించండి. ఆ విధినే మీరు వేద ప్రతిపాదితంగా భావించండి. ఈ బ్రహ్మదేవుని కర్తవ్య పాలనలో నేను సంచరిస్తూ ఉంటాను. మీరంతా వేద విహిత యజ్ఞాలను చేయండి. ఆ యజ్ఞములలో నాకు యజ్ఞ భాగాన్ని కల్పించండి. నేనే నారాయణుడిని అని చెప్పింది ఆ దివ్య గొంతు. అది విన్న బ్రహ్మదేవుడు దేవతలంతా కలిసి వైష్ణవం అనే ఒక గొప్ప యాగాన్ని చేశారు. అందు శ్రీమన్నారాయణుడికి అనగా శ్రీ మహావిష్ణువుకి విష్ణువుకి యజ్ఞ భాగాన్ని కలుగజేశారు. ఆ యజ్ఞములో నారాయణునికి యజ్ఞఫలం యజ్ఞ భాగాన్ని అర్పణ చేశారు దేవతలు, బ్రహ్మదేవుడు. అప్పుడు వారికి నారాయణుడు కరుణించిన వాడై అశరీర అశరీరంగా వారికి ఒక గొప్ప సందేశాన్ని మంచి గొంతుకుతో అశరీరవాణిగా ఇస్తున్నాడు. దేవతలారా, మీకందరికీ నేను ప్రీతిగా ప్రీతితో చూస్తున్నాను. మంచి మాట ఒకటి చెప్తున్నాను, వినండి. మీకందరికీ మంచి ఫలితాన్ని నేను ఇస్తున్నాను. మరీసి అంగిరసుడు, పులహుడు, క్రతువు, అత్రి పులస్త్యుడు, వశిష్ఠుడు అనువారు బ్రహ్మమానస పుత్రులు. వీరంతా సర్వసమానులు. వీరంతా వేద పండితులు, యజ్ఞయాగాదులను నిర్వహించ సమర్థులు. వీరు వేదము చెప్పిన ప్రకారముగా యజ్ఞయాగాదులు నిర్వహించి ఆయన యొక్క ఫలితాన్ని అందరికీ పంచుతారు. యజ్ఞయాగాదులలో సర్వదేవతలకు యజ్ఞఫలాన్ని హవిస్సులుగా అర్పిస్తారు. ఆ యజ్ఞ యాగాలలో యాగాదుల్లో సమర్పించిన హవిస్సులను స్వీకరించి మీ దేవతలందరూ సంతోషంగా ఉండండి. సనక సనందులు, కపిల మహర్షి, సనత్కుమారుడు వీరు బ్రహ్మ మానస పుత్రులు. వీరు పుట్టుకతోనే మహాజ్ఞానులు. నా ఆశీస్సుల వల్ల వారు మహాజ్ఞానాన్ని పొంది ఉన్నారు. వారు మోక్షాన్ని పొందిన ముముక్షువులు. వారికి మోక్ష మార్గమైన సాంఖ్యశాస్త్రము అనే జ్ఞానం పూర్తిగా తెలియను. మోక్ష మార్గాలను, సాంఖ్యశాస్త్రములను వీరే ప్రజలకు అందిస్తారు. ఈ బ్రహ్మదేవుడిని మీరంతా తండ్రిగా, గురువుగా గౌరవించండి, పూజించండి. నా ఉత్తర్వుతో, నా అనుమతితో ఈ బ్రహ్మదేవుడు సర్వశాసనకర్తగా వెలుగొందుతాడు. నా నుదుటి నుంచి జన్మించిన ఈ రుద్రు ఈ రుద్రుడు పరమ పూజ్యుడు. ఈ రుద్రుడిని నేను నా నుదుటి నుంచి జన్మింపజేశాను. అతడిని మీరందరూ గౌరవంగా పూజించండి, భక్తి శ్రద్ధలతో ఉండండి. ఆయన సర్వ పూజలకు అర్హుడు, గొప్పవాడు, గొప్ప దేవుడు. ఈ రుద్రుడిని సర్వదేవతలు, సర్వలోకాలు పూజించాలి, భక్తితో గౌరవించాలి. అతడు మీ కోరికలను తీర్చే కల్పతరువుగా ఉంటాడు. గనుక మీరంతా ఈ బ్రహ్మ, రుద్రుడు, మరీచి ఆదికి గల వారి యొక్క ఆజ్ఞ ప్రకారము మీరు నడుచుకోండి. ఈ యుగము ఉత్తమ యుగము. ధర్మము నాలుగు పాదముల నడుస్తూ ఉన్నది. దీనిని సత్యయుగము లేదా కృతయుగము అని అంటారు. ఇందు మీరు జీవహింస చేయరాదు, పశుహింస చేయరాదు అని చెప్పి నారాయణుడు అక్కడ నుంచి బ్రహ్మ, రుద్ర దేవతలందరినీ, మునీశ్వరులను అక్కడి నుంచి సెలవు ఇచ్చి పంపించాడు. అలా అందరూ వెళ్ళినా కూడా బ్రహ్మదేవుడు అక్కడి నుంచి వెళ్ళగా ఆ నారాయణుడి వద్దే ఉన్నాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడికి ఆ నారాయణుడు హయగ్రీవుడిగా దర్శనమిచ్చాడు. వేద కమండలాలతో, వేదధ్వనితో కనిపించాడు బ్రహ్మదేవుడికి. ఆ హయగ్రీవుడు ప్రేమతో బ్రహ్మదేవుడిని ఆలింగనం చేసుకొని, కుమార, నీవు నేటి నుంచి సర్వ యజ్ఞ యాగాదులకు నీవే ధర్మకర్తవు, నీవే సృష్టికర్తవు, నీవే గురువువి, నీవే ఈ విశ్వానంతటిని కూడా అధీకృతుడివై ధర్మంగా పాలన చేస్తూ ఉండు. నేను నిన్ను పూర్తిగా నమ్మి విశ్వాసంతో నీకు ఈ బాధ్యతలు అప్పగిస్తున్నాను. నీకు ఈ పరిపాలనలో విశ్వ సమస్యలు ఏమైనా వచ్చి నీకు అనుమానం వచ్చిన యెడల నన్ను వెంటనే తలచుకో. తక్షణం నీకు ప్రత్యక్షమై నీ సమస్యను నేను తీరుస్తాను. గనక నీవు నేడు పోయి నీ ఈ విశ్వ పరిపాలనను సక్రమంగా చేయుము అని చెప్పి నారాయణుడు అంతర్ధానమయ్యను. గనుక నా మీ నలుగురు శిష్యులు విన్నారు కదా. ఈ విధముగా శ్రీమన్నారాయణుడు బ్రహ్మదేవునికి కర్తవ్య నిర్దేశము చేశాడు. కనుక శ్రీమన్నారాయణుడే సర్వ కార్యాలకు అధిపతి. అతని అనుమతితోనే బ్రహ్మదేవుడు పరిపాలన నిర్వహిస్తూ ఉంటాడు. శ్రీమన్నారాయణుడే పదునాలుగు భువన భాండాలకు సృష్టికర్త, కర్తకు అధిపతి. ఈ సర్వ సృష్టిని సృష్టించచేసి పరిపాలన సాగించి చివరగా తనలో లయం చేసుకునేవాడు కూడా ఆ నారాయణుడే. గనుకనే నేను అట్టి ఆ గొప్ప దేవాది దేవుడు శ్రీమన్నారాయణుడు నేను ఎల్ల వెలలా స్మరిస్తూ భక్తితో అతన్ని పూజిస్తూ ఉంటాను. అజ విశ్వరూప అమర అనురాది వేద వేద్య అనురాధ నాద ఆత్మవేత్త ఈశాన్య ఆత్మవేద్య ఈశాన అవ్యయ తపఃఫలాత్మ తపఃఫలాత్మ అనే విశేషాలు కలిగిన ఆ జగన్నాథుడిని అద్వితీయ దేవాది దేవుడుగా పరమాత్మునిగా నేను సేవిస్తూ ఉంటాను. అతడే శ్రీమన్నారాయణుడు, అతడే వాసుదేవుడు, అతడే శ్రీకృష్ణ భగవానుడు, అతడే పరమాత్మ అని నేను తెలుసుకున్నాను. అతడిని నేను ఎల్ల వేళలా సేవిస్తూనే ఉంటాను శిష్యులారా. గనుక ఈ వేదాలకు ఆద్యుడు సృష్టికర్త అయినటువంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి మీకు నేను బోధించిన వేద జ్ఞానంతో ప్రార్థించండి, స్తుతించండి. సర్వలోకాలకు ఈ వేదాన్ని, విజ్ఞానాన్ని, శ్రీమన్నారాయణ తత్వాన్ని బోధించండి. అనగా ఆ నలుగురు శిష్యులు, అందులో నేను కూడా ఉన్నాను మహారాజా. మేము ఆ శ్రీమన్నారాయణుని వేద గానంతో నా మా గురువు గారి ముందు భజన చేశాం, స్తుతించాం, ప్రార్థించాం. ఇట్టి ఈ గొప్ప తత్వజ్ఞానాన్ని, హితబోధను బ్రహ్మదేవునికి, రుద్రునికి, సర్వదేవతలకు, ఋషీశ్వరులకు చేసినటువంటి ఈ శ్రీమన్నారాయణుని యొక్క ఈ తత్వ దర్శనము, హితబోధను ఎవరు వింటారో, ఎవరు ఆలకిస్తారో, ఎవరు చదువుతారో, రచిస్తారో వారికి నారద మహర్షి ఒక గొప్ప ఫలస్థుతిని ప్రసాదించారు. ఎవరైతే ఈ విభాగాన్ని వింటారో, చదువుతారో, రచిస్తారో వారికి ఆయుస్సు, అభివృద్ధి, వంశపారంపర్యంగా వచ్చే గొప్పతనము, దీర్ఘాయుస్సు, విష్ణు భక్తి మరియు ధర్మ జీవనాన్ని కలుగజేస్తుంది అని ఆయన ఫలస్థుతి ఇచ్చారు. ఈ ఇతివృత్తాన్ని వివాహితం వింటే దీర్ఘ సుమంగళిగా ఆయురారోగ్యాలతో సుఖంగా ఉంటుంది. కన్యలు వింటే మంచి వరుడు భర్తగా వస్తాడు. ఉత్తములు ఈ కార్యక్రమాలు ఎలా చేయాలని నిర్దేశం కావాలంటే ఈ తత్వజ్ఞానం వినాలి. ధర్మజీవనం ఎలా చేయాలంటే ఈ తత్వజ్ఞానం తెలుసుకోవాలి అని నారద మహర్షి తన ఫలస్థుతిలో నిర్దేశం చేశారు అని వైశంపాయనుల వారు చెప్పారు రాజు జనమేజయునికి. ఈ విషయం ధర్మరాజు అడగగా భీష్మాచార్యులు చెప్పారని చెప్పాడు వైశంపాయనుల వారు. జై శ్రీమన్నారాయణ.